మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంత రుదిరా విష్ణుగ్రంథి విభేదిని.
మూలాధారైక నిలయ. మూలాధార చక్రమే ముఖ్యమైన నివాసముగా గలది. మన శరీరంలో వెన్నుముక క్రింద కొన వద్ద ఉండే చక్రాన్ని మూలాధార చక్రం అంటారు. శిరస్సు నుండి పాదాల వరకు 27 నక్షత్రాలని న్యాసం చేస్తే వెన్నుముక క్రింద కొన వద్ద మూలా నక్షత్రం వస్తుంది. అందువల్ల ఈ చక్రాన్ని మూలాధార చక్రం అన్నారు. భౌతికమైన బలానికి ఆధారం అవ్వడం వల్ల మూలాధార చక్రం అన్నారు. మనలోని పృథివీతత్వాన్ని నియంత్రణ చేసే చక్రం మూలాధార చక్రం. కుండలిని శక్తి రూపంలో ఉండే అమ్మవారు 3.5 చుట్లుగా చుట్టుకొని ఇక్కడ నిద్రిస్తూ ఉంటారు. అందుకే ఈ చక్రం అమ్మవారి నివాస స్థానం. బ్రహ్మగ్రంథి విభేదిని. బ్రహ్మగ్రంథిని విడగొట్టునది. వెన్నుముక వెంబడి ఉండే 6 చక్రాలలో మూలాధార, స్వాధిష్టాన చక్రాలపైన ఉండేది బ్రహ్మగ్రంథి. అంతరిక్షం నుండి అణువు వరకు రూపొందించే శక్తికి సంకేతమే బ్రహ్మ. గ్రంథి అంటే ముడి. బ్రహ్మ రజోగుణ ప్రాధాన్యం వహించే శక్తి కలిగినవాడు. కళ్లకు కనపడేది తప్ప ఇతరములు లేవు అనే అజ్ఞానానికి సంబంధించిన ముడి రజోగుణం వలన ఏర్పడుతుంది. ఈ అజ్ఞానానికి సంబంధించిన ముడి విడతీసేది అమ్మవారు. మణిపూరాంత రుదిత. మణిపూర చక్రము యొక్క లోపల నుండి ఉదయించినది లేదా ప్రకటమగుచున్నది. మణిపూర చక్రం నాభి వద్ద ఉంటుంది. దీనిని కుండలినీ యోగమందు 10 దళముల పద్మములాగా భావిస్తారు. తల్లి బిడ్డలను కలిపే భౌతిక బంధముగా నాభి ఉంటుంది. పిండోత్పత్తి, అభివృద్ధి ఈ చక్రం వల్లే జరుగుతుంది. సృష్టి నిర్మాణంలో కూడా విశ్వపురుషుని నాభి నుండి బ్రహ్మ ఉద్భవించడం జరుగుతుంది. ఆ బ్రహ్మ ద్వారా సృష్టి నిర్మాణం జరుగుతుంది. ప్రతి ఉత్పత్తికి ఆధారం అమ్మవారు కనుక మణిపూరమందు అమ్మవారు ప్రకటమగుచున్నది. విష్ణు గ్రంథి విభేదిని. విష్ణు గ్రంథిని విడగొట్టునది. బ్రహ్మగ్రంథి విభేదం తర్వాత భౌతికమైనదంతా మాయ అని తెలుస్తుంది. సూక్ష్మ శరీర జ్ఞానం కలుగుతుంది. కానీ ఈ మాయ ఎవరిది, ఎందుకు అని తెలియదు. అదే విష్ణుమాయ. ఈ స్థితి అర్థం కావాలంటే విష్ణు గ్రంథి విభేదం జరగాలి. విష్ణు గ్రంథి అనాహత చక్రానికి కొద్దిగా పైన ఉంటుంది. విష్ణు గ్రంథి విభేదం అయినప్పుడు సూక్ష్మ శరీరం కంటే వేరుగా కారణ శరీరం ఉన్నదని తెలుస్తుంది. విష్ణు గ్రంథి విభేదం తరువాత మనలోని మాయను పోగొట్టి ఉత్సాహ స్థితిలో ఉంచుతుంది అమ్మవారు.
మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంత రుదిరా విష్ణుగ్రంథి విభేదిని.